దేవుని పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి మహిమ కలిగిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క అనుదిన ఆత్మీయ వాక్యమును చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్న మీ అందరికీ వందనాలు. ఆత్మీయ జీవితంలో బలపడుతున్న మీ అందరికీ దేవుని పేరిట కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంకా దేవుని సన్నిధిలో బలపడేటువంటి దేవుని అనుదిన వాక్యాన్ని ఈ దినము కూడా మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 5వ అధ్యాయం 31వ వచనం. అందుకు యేసు, రోగుల కొరకే కానీ ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదు అని చెప్పాడు. ఈరోజు మన యేసయ్య మనకి ఎలా కనిపిస్తున్నాడంటే పరమ వైద్యుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. మనం నమ్మిన దేవుడు ఎలా మనకు కనిపిస్తుంటే పరమ వైద్యుడిగా ఆయన మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి మనిషి అనేకమైన రోగాల చేత, వ్యాధుల చేత, బాధల చేత మనుషులు ఉన్నారు. అయితే ఈ సృష్టి అందుకనే ఆ మనిషిలో ఉన్న ఈ రోగం పోవాలంటే పరమ వైద్యుడే దిగి రావాలి ఈ లోకంలోనికి. పరమ వైద్యుడు వస్తే తప్ప మనిషిలో ఉన్న ఈ రోగం అనేది పోదు. అందుకని ఆ పరమ వైద్యుడిగా దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే రోగం లేని వ్యక్తి అంటూ ఈ ప్రపంచంలో సృష్టిలో ఒక్కడు కూడా లేడు. ప్రతి మనిషి కూడా ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక రోగం కలిగినటువంటి వాడు. అయితే మనిషికున్నటువంటి ఈ రోగాన్ని, మనిషికున్నటువంటి వ్యాధిని తొలగించడానికి, తీసివేయడానికి ఈ లోకంలో డాక్టర్లు అనబడేవారు ఉన్నారు. మనుషుల ద్వారానే దేవుడు మెడిసిన్ ద్వారానే, వైద్యము ద్వారానే ఈ లోకంలో ఉన్న మన శరీర సంబంధమైన రోగాలు మనకు వచ్చినప్పుడు వాటిని దేవుడు అలాగే తీసేయడానికి దేవుడు మనుషుల్ని వాడుకుంటూ ఉన్నాడు, వైద్యులను వాడుతూ ఉన్నాడు. మెడిసిన్ ద్వారా మనకి నీకు స్వస్థత కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. అయితే దీనికంటే భయంకరమైన విషయం ఏంటంటే మనుషులలో ఆత్మ సంబంధమైనటువంటి ఎన్నో రోగాల చేత మనుషులు నింపబడుతున్నారు ఈరోజు. ఆత్మ సంబంధమైన రోగాలు అంటే ఆత్మ సంబంధమైన రోగాలు ఎలా ఉంటాయి, అవి ఏ టైపులో ఉంటాయి అంటే మనిషి జీవితంలో ఆత్మ సంబంధమైన వారి హృదయాల్లో అనేకమైన రోగాలు ఉంటాయి. అవేంటంటే అసూయ, ద్వేషం, కలహం, మత్సరం, స్వార్థం, ఈర్ష్య, వేదం, విమతలు, కక్షలు, ఇవన్నీ కూడా మనిషిలో భయంకరమైనటువంటి రోగాలు అన్నమాట. ఇప్పుడు ఈ రోగాలు పోవాలంటే ఈ లోకంలో డాక్టర్స్ బాగు చేయలేరు, వాటికి ఈ లోకంలో ఉన్న మెడిసిన్ మందు పనిచేయదు. మరి మనిషి ఆత్మీయ రోగి అయినప్పుడు, ఆత్మీయంగా రోగాల చేత ఉన్నప్పుడు, మరి ఆత్మ సంబంధ రోగాలతో ఈ మనిషి చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాడు. కనుక మరి ఆత్మ సంబంధమైన ఈ రోగాల నుంచి మనిషిని బ్రతికించాలి, స్వస్థపరచాలంటే దానికి పరమ వైద్యుడే కావాలి. అందుకనే యేసయ్యే పరమ వైద్యుడిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన అంటాడు, నేను అనారోగ్యవంతుల కొరకే అని రోగుల కొరకే వచ్చాను కానీ ఆరోగ్యము గల వారి కోసం నేను రాలేదు అంటాడు. ఈ మాట దేవుడు చెప్పడానికి కారణం ఏంటి అంటే, ఆయన కేవలం ఆత్మ సంబంధమైన రోగముతో ఉన్న వారికి ఆయన పరమ వైద్యుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ఈరోజు అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైన విషయాల్లో మనం భయంకరమైన వ్యాధులతో మనం ఉన్నాం. అందుకే యిర్మీయా భక్తుడు చెబుతాడు, మనిషి యొక్క హృదయం ఘోరమైన వ్యాధి గలది అన్నాడు. అంటే మనిషి హృదయంలో చాలా ఘోరమైన వ్యాధులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. మరి వీటిని ఎవడు బాగు చేస్తాడో, వీటికి ఎవడు మందు ఇస్తాడో? ఈ లోకంలో మెడిసిన్, ఇంగ్లీష్ మందులు పనిచేయు, తెలుగు మందులు పనిచేయు, ఆయుర్వేదం పనిచేయదు. ఈ లోకంలోని ఏది కూడా నువ్వు ఉపయోగించేది ఏది కూడా ఈ లోకంలో పనిచేసే ఔషధం అంటూ ఏది లేదు. ఒక మనిషి ఆత్మీయ జీవితంలో రోగం పోవాలంటే పరమ వైద్యునటువంటి యేసయ్యే ఈ లోకానికి దిగి రావాలి. కనుక ఆయనే నిన్ను స్వస్థపరచడానికి, ఆత్మీయంగా పాడైపోయిన నిన్ను, రోగంతో ఉన్న నిన్ను బాగు చేయడానికే ఆయన పరమ వైద్యుడిగా ఈ లోకానికి వచ్చి మనల్ని ఆయన స్వస్థపరిచాడు, మనకి విడుదల ఇచ్చాడు, మనల్ని బాగు చేసి ఈరోజు ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టాడు. కనుక ఆ యేసయ్యే మన జీవితాల్లో పరమ వైద్యుడిగా ఉన్నాడు అనే విషయాన్ని గమనించాలి. ఈరోజు ఆత్మ సంబంధ విషయంలో ఏ బలహీనతో ఉన్నా, ఏ రోగంతో ఉన్నా అది దానికి మెడిసిన్ ఏంటంటే దేవుని వాక్యమే దానికి మెడిసిన్, మందు. ఆయన వాక్యము ద్వారా మనల్ని స్వస్థపరుస్తాడు. ఆయన వాక్యం ద్వారా, ఆయన వాక్యం ఉదక స్నానము చేత మనల్ని పరిశుద్ధపరుస్తాడు. అప్పుడే ఆత్మ సంబంధమైన రోగము నుండి మనం స్వస్థపరచబడతాం, విడుదల పొందుకుంటాం. ఆ రీతిగా నీ కోసమే నా యేసయ్య పరమ వైద్యుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆ వైద్యుని దగ్గరికి నువ్వు వస్తే ఆధ్యాత్మికంగా నువ్వు స్వస్థత పొందుకుంటావు, విడుదల పొందుకుంటావు. అలాంటి విడుదల నీకు కావాలంటే పరమ వైద్యుడిని యేసయ్యను నువ్వు ఆశ్రయించాలి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ సన్నిధానంలోనైనా నిజమే, ఈ లోకంలో శరీరమైన రోగం పోవడానికి మందులు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు. కానీ ఆత్మ సంబంధమైన రోగాలు పోవాలంటే దాని డాక్టర్స్ లేరు, ఏ మందు పనిచేయదు. పరమ వైద్యుడైన నువ్వు మాత్రమే రావాలి కనుక మా కోసం వచ్చావు. కనుక దాని మెడిసిన్, నీ వాక్యం అనేటువంటి మెడిసిన్ ద్వారా, మందు ద్వారా మమ్మల్ని స్వస్థపరిచి బాగు చేసి మమ్మల్ని ప్రభు నీ సన్నిధిలో నిలబెట్టుటకు నువ్వు చూపిన కృపను బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రభు మమ్మలను ఆధ్యాత్మికంగా బలపరచండి, ఆధ్యాత్మికంగా స్వస్థపరచండి. ఆధ్యాత్మిక సంబంధమైన ఏ రోగము లేని వారిగా ప్రభు మేము ఉండునట్లుగా సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.